Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare.
వస్తుంది వస్తుంది.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare.
Silent.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. నారాయణం నమస్కృత్యం నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. నష్టప్రాయేషు అభద్రేషు నిత్యం భాగవత సేవయా భగవతీరుత్తమ శ్లోకే భక్తిర్భవతి నైష్టికీ. మూకాం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపా తమహం వందే శ్రీగురుం దీనతారిణం పరమానందమాధవం శ్రీ చైతన్య ఈశ్వరం. కృష్ణాయ వాసుదేవాయ దేవకీనందనాయ చ నందగోపకుమారాయ గోవిందాయ నమో నమః. నమః పంకజనాభాయ నమః పంకజమాలినే నమః పంకజనేత్రాయ నమస్తే పంకజాంగ్రయే. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. హే కృష్ణ కరుణా సింధో దీనబంధో జగత్పతే గోపేశ గోపికా కాంత రాధాకాంత నమోస్తుతే. తప్త కాంచన గౌరాంగి రాధే బృందావనేశ్వరి వృషభానుసుతే దేవి ప్రణమామి హరిప్రియే. నమో మహావదన్యాయ కృష్ణ ప్రేమ ప్రదాయతే కృష్ణాయ కృష్ణ చైతన్య నామ్నే గౌరత్విషే నమః.
వాంఛాకల్పతరుభ్యశ్చ కృపాసింధుభ్య ఏవ చ పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో నమః. నమో విష్ణుపాదాయ కృష్ణప్రేష్ఠాయ భూతలే శ్రీమతే భక్తివేదాంత స్వామిన్నితి నామినే. నమస్తే సారస్వతే దేవే గౌరవాణి ప్రచారిణే నిర్విశేష శూన్యవాది పాశ్చాత్య దేశతారిణే. జయ శ్రీ కృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త బృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ. శ్రీ గోదాదేవి సంకల్పిత తిరుప్పావై వ్రతం ఐదవ రోజున హరి గురు వైష్ణవులందరి యొక్క దయ వల్ల ఐదో పాసురాన్ని చెప్పుకోవడానికి మనం ప్రయత్నం చేస్తున్నాం. గోదాదేవి ఆండాళ్ళు జీవులందరినీ కూడా ఉద్ధరించడానికే అవతరించినటువంటి తల్లి అని అర్థం. ఆ గోదాదేవి తాను వ్రతాన్ని ఆచరిస్తూ తనతో పాటుగా ఉన్నటువంటి స్నేహితురాళ్ళందరినీ గోపికలుగా భావించి వాళ్ళందరినీ కూడా ప్రేరేపిస్తూ ప్రతి ఒక్కరిని కూడా ఇందులో ఏ రకమైనటువంటి తారతమ్యము భేదభావాలు అనేటువంటివి లేకుండా, అంటే జాతి మత కుల వర్గ వయోభేదం అనేటువంటిది ఏది కూడా లేకుండా కృష్ణుడి సేవకి అందరూ అర్హులే, భగవంతుని యొక్క సేవకి ప్రతి ఒక్కరూ కూడా యోగ్యులే అనేటువంటి ఒక చక్కటి సత్యాన్ని మనకు తెలియజేస్తూ మనకి ఠాకూర్ భక్తినాథుల వారు కూడా చెప్తారనమాట. ఏమంటే చైతన్య మహాప్రభు అలానే నిత్యానంద ప్రభు ఈ కలియుగంలో జీవులందరినీ కూడా ఉద్ధరించడానికి వాళ్ళు ఎలా వాళ్ళు దయనిస్తున్నారంటే కృష్ణుడి యొక్క పరిశుద్ధమైనటువంటి ఉపదేశాలన్నింటినీ కూడా యథాతథంగా అందిస్తున్నారండి. అలా అందిస్తూ వాళ్ళు కూడా ఏం చేస్తున్నారు, ఎక్కడే గాని ఎవరి వద్దే గాని ఒక నాలుగు విషయాలు ఏమాత్రం చూడడం లేదు. ఈ నాలుగు విషయాలు బయట ప్రతి ఒక్కరు ఎవరన్నా ఒకరు ఇంకొకరితో కలవాలన్నా మాట్లాడాలన్నా గమనిస్తారు, ఇవి అడిగి తెలుసుకుంటారు. ఏమిటవి అంటే జాతి ధన విద్యా బల.
కానీ ఇక్కడ చైతన్య మహాప్రభు, నిత్యానంద ప్రభు వాళ్ళు దేన్ శుద్ధ కృష్ణ శిక్ష, దేన్ శుద్ధ కృష్ణ శిక్ష, జాతి ధన విద్యా బల నకొరే అపేక్ష, జాతి ధన విద్యా బల నకొరే అపేక్ష. వీడి జాతి ఏంటి, కులం ఏంటి, ధనం ఉందా లేదా, పేదవాడా ధనవంతుడా, బలవంతుడా బలహీనుడా, విద్యావంతుడా నిరక్షరాస్యుడా, చదువు ఉన్నవాడా చదువు లేనివాడా, ఇవన్నీ కాదు, ఇవన్నీ కాదు. గోదాదేవి ఏం చెప్తుందంటే భగవంతుని తెలుసుకోవాలి అనేటువంటి ఒకే ఒక కోరిక నీలో బలంగా ఉందా లేదా ప్రశ్నించుకో. ఆ కోరిక ఉంది అని అంటే నువ్వు అర్హుడివే. పశుపక్షాదులు, క్రిమికీటకాదులు, జలచరాలు ఇవన్నీ కూడా తింటున్నాయి, కంటున్నాయి, కొట్లాడుకుంటున్నాయి, చనిపోతున్నాయి. మనిషి జీవితం నేను కూడా అంతేనా? నాకు ఇంకేదన్నా ప్రత్యేకత ఏదన్నా ఉందా? లేదు నాకు ఇంకేదన్నా తెలుసుకోవాల్సిన ఏదన్నా ఉందా అనేటువంటి ఆలోచన నీకు కలిగి నువ్వు గనుక మానవ జన్మ యొక్క పరమార్థం ఇది కాదు, కుక్కలు పెడుతు పిల్లులు పందులు ఇవన్నీ కూడా తింటున్నాయి, కంటున్నాయి, కొట్లాడుకుంటున్నాయి, చనిపోతున్నాయి. మనిషి జీవితం కూడా అంతేనా? ఇంకేదో ఉంది పరమార్థం ఈ మనిషి జీవితానికి అని కనుక నువ్వు భావిస్తే భగవంతుని గురించి తెలుసుకోవడం అనేదే మానవ జన్మ యొక్క పరమార్థము. ఎందుకంటే అది మిగతా ఏ జన్మల్లో కూడా సాధ్యం కాని విషయం. అందుకని అలాంటి కోరిక నీకు కలిగి ఉంటే అదే నీకు అర్హత అని చెప్పి గోదాదేవి మనందరినీ ప్రోత్సహిస్తుంది. నీ కులం ఏంటి, నీ జాతి ఏంటి, నీ ప్రాంతం ఏంటి, ఇవన్నీ కాదు. నీకు భగవంతుని గురించి తెలుసుకోవాలనేటువంటి కోరిక బలంగా ఉందా లేదా? ఉంది అని అంటే నువ్వు అర్హుడివి, ఉంది అంటే నువ్వు యోగ్యుడివి, అంతే. అట్లా గోదాదేవి ప్రోత్సహిస్తుంది. అందుకని అలాంటి గోదాదేవి ఈ ఐదవ పాసురంలో ఏం చెప్పిందో తెలుసుకునే ముందుగా ఒకసారి గోదాదేవి ప్రణామ మంత్రాలు సంస్కృతంలో అలానే ద్రవిడంలో చెప్పుకొని తమిళంలో ఆ తర్వాత ఈ ఐదో పాసురానికి వద్దాం. నీళాతుంగస్తనగిరి తటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారార్ధ్యం స్వం శృతిశత శిరసిద్ధమధ్యాపయంతి స్వోచ్ఛిష్టాయాం స్రజనిగళితం యాద్బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. అన్నవయల్ పుదువై ఆండాళ్ అరంగర్కు పన్ను తిరుప్పావై పల్పదియం இன்னிசையால் பாடி கொடுத்தாள் நற்பாமாலை பூமாலை சூடி கொடுத்தாளை சொல்லு.
సూడి కొడుத்த సుడర్కొడియే తుల్పావై పాడియరుళవల్ల పల్వళయాయ్ నాడినే వేంగడవర్కెన్నై విధియండ్ర ఇమ్మాట్రం నాంకడవా వಣ್ಣమే నల్గు. గోదాదేవి సమస్త జీవులందరినీ కూడా, ఎవరి జీవులంతా కృష్ణుడు భగవద్గీతలో చెప్పినట్లుగా మమైవాంసో జీవలోకే జీవభూత సనాతనః మనస్షష్ఠాని ఇంద్రియాణి ప్రకృతిస్థాని కర్షతి. కృష్ణుడు భగవద్గీతలో చెప్తున్నాడు, ఈ జీవులందరూ కూడా నా అంశలే, నా బిడ్డలే. కానీ ఇక్కడ వీళ్ళ పరిస్థితి ఏంటంటే మనస్షష్ఠాని ఇంద్రియాణి, ఈ మనసుతో కూడినటువంటి మొత్తం ఈ 8, భూమి, నీరు, నిప్పు, గాలి, ఆకాశం, మనస్సు, బుద్ధి, అహంకారం, వీటితో కూడి ప్రకృతి స్థాని కర్షతి. జీవుడు జీవన సంఘర్షణ జరుపుతున్నాడు. ఆ జీవన సంఘర్షణ జరిపేటువంటి జీవునికి శాంతిని, సంతోషాన్ని, సంతృప్తిని ప్రసాదించడం కోసం, ఆ జీవుడి యొక్క క్షేమం కోసం ఒక అద్భుతమైనటువంటి వ్రతాన్ని గోదాదేవి సంకల్పించి తాను ఆచరిస్తూ జీవులందరికీ కూడా ఆదేశిస్తూ ఉంది, మనం అందరం చేద్దాం ఈ వ్రతాన్ని రండి. మొదటి పాసురంలో అలాంటి ప్రేరణ ఇచ్చింది. ఇది చాలా మంచి సమయం, మార్గళి మాసం, మార్గశిర మాసం. దేవతల లెక్కలో చూసుకుంటే ఇది దేవతలకి బ్రహ్మముహూర్త సమయం, మనుషులకి అత్యంత ముఖ్యమైన సమయం. అందుకే ఈ మాసంలో మిగతా భౌతికమైనటువంటి శుభకార్యాలు గట్రా ఏమి చేయరు. ఇది కేవలం భగవంతుని యొక్క సేవలకే, భగవంతుని యొక్క చింతనకే ఈ మాసం ప్రత్యేకమైన ఉద్దేశం, అంతే అనమాట. అందుకని ఇది ధనుర్మాసం, మార్గశిర మాసం. 10వ అధ్యాయంలో కృష్ణుడు కూడా మాసాన మార్గశీర్షోహం అని చెప్పే ఉద్దేశం అదే. ఇది స్వయంగా భగవంతుడికి ప్రాతినిధ్యం వహించిన మాసం. మార్గశిర మాసం నేనే అని చెప్తున్నాడు భగవంతుడు. ఈ మార్గశిర మాసం భగవంతుని యొక్క స్వరూపం. ఇది ఎంత విలువైంది చూడండి. ఈ విలువైనటువంటి మాసంలో మనం భగవంతుని యొక్క సేవని చక్కగా చేసుకోవాలి అనే విలువైన సందేశం మనకిచ్చి మన జీవితాల్ని, విలువలేనటువంటి బద్ధ జీవుల జీవితాన్ని విలువగా మారుస్తుంది గోదాదేవి. తల్లికి ఎంత రుణపడి ఉన్నాం మనం ఒకసారి ఆలోచన చేయండి. కృష్ణ సేవే జీవితం యొక్క పరమార్థం అని చెప్పి తెలియజేస్తూ మన జీవితానికి విలువ తెస్తోంది. మొదటి శ్లోకం తర్వాత రెండో శ్లోకంలో ఈ చేయబోయే వ్రతం యొక్క చేయవలసినవి చేయకూడనివి, డూస్ అండ్ డోంట్స్ అని చెప్పి భగవంతుడి పాదాన్నే మీరు పాడుతూ ఉండండి అని చెప్పి. మూడో పాసురంకి వచ్చేసరికి ఆశీర్వాద మంత్రంగా భగవంతుని యొక్క దివ్యమంగళ స్వరూపంలో అనేక అవతారాల్లో వామన అవతారం గురించి పాడుకొని పవిత్రంగా ఈ వ్రతాన్ని చేయండి. ఎందుకనంటే వామనావతారం అనే మాట ఎందుకు ప్రత్యేకంగా ఉపయోగించడం అంటే, చిన్న పొట్టి బ్రాహ్మణుడిగా వచ్చినటువంటి వామనుడు త్రివిక్రముడిగా ఆయన విస్తరించాడు. ఆ విధంగా ఏంటంటే ఈ వ్రతం చిన్నగా మొదలై చిన్నగా ప్రారంభమై ఇది ఎక్కడి దాకా వెళ్తుంది అని అంటే ఆ భగవంతుడిని ఆకర్షించేంత పెద్దగా వెళ్ళిపోతుంది ఈ వ్రతం. భగవంతుడిని ఆకర్షించేంత పెద్దగా భగవంతుడు సర్వ సృష్టిని ఆకర్షిస్తాడు. ఆకర్ష, అందుకని కృష్ణ అంటే అదే, కర్ష ఇతి కృష్ణ, ఆకర్షించేవాడు. అలాంటి కృష్ణుడిని ఆకర్షిస్తుంది ఈ గోదాదేవి తన యొక్క తిరుప్పావై ఈ వ్రతంతో. అదే వ్రతం మనందరికి కూడా చేయిస్తుంది. అందుకని ఆ మూడవ పాసురంలో అది ఆశీర్వాదంగా చెప్తూ, ఎవరైతే ఇలా భగవంతునికి నిజాయితీగా భక్తి చేస్తారో అలాంటి వారికి ఈ ప్రకృతి అంతా కూడా అతనికి అనుకూలంగా ఉంటుంది. నీంగాదు సెల్వం నిరందేలో ఎంబావై. ఇంక నాలుగో పాసురం వచ్చేసరికి ఇంతేనా, భగవంతునికి సేవ చేసేటువంటి వాడికి సమస్త దేవతలు, ముక్కోటి దేవతలు ఒక్కటయ్యి ఆ భక్తుడికి, ఆ భగవంతుని దాసునికి వాళ్ళంతా మద్దతునిస్తారు. జడభరతుడి విషయంలో మనం చెప్పుకున్నాం నిన్న, మరి నిమి మహారాజు విషయంలో చెప్పుకున్నాం, ఇంకా అజామిలుడి విషయంలో యమధర్మరాజు ఏం చెప్తున్నాడు ఆయన యమదూతలతో? ఎప్పుడే గాని భగవంతునికి సేవ చేసే భక్తుల జోలికి వెళ్ళకండి. అజామిలుడి యొక్క చివరి సమయంలో యమదూతలు వచ్చారు. ఈయన నారాయణ అని పిలిచినందుకు విష్ణుదూతలు వచ్చారు. విష్ణుదూతలు యమదూతలకి బుద్ధి చెప్పి పంపించారు. మళ్ళీ వెళ్ళిన తర్వాత వాళ్ళకి యమధర్మరాజు కూర్చోబెట్టి ఒక చక్కటి ప్రవచనం చెప్పి, నాయన ఇంకెప్పుడే గాని విష్ణు భక్తుల జోలికి వెళ్ళొద్దు, కృష్ణ భక్తుల జోలికి పోవద్దు అని చెప్పి వాళ్ళకి కొన్ని గైడ్ లైన్స్ ఇచ్చాడు, దిశానిర్దేశం చేశాడు. మీరు ఎవరెవరిని తీసుకురావాలి అనేటువంటి దానికి. సో జిహ్వాన భక్తి భగవద్ గుణనామధేయం. ఏ నాలుక మీద అయితే భగవంతుని యొక్క గుణనామాలు, భగవంతుని యొక్క గుణగణాలు పలకకుండా ఉంటారో వాళ్ళని పట్టుకురండి, అలాంటి వాళ్ళు పట్టుకురండి. సో ఇట్లా చెప్పుకుంటూ వచ్చాడు. తర్వాత ఇక్కడ ఏం చెప్తున్నారంటే ప్రత్యేకించి చక్కటి వర్షం పడాలి అని చెప్పి వరుణదేవుడికి ప్రార్థన చేస్తుంది గోదాదేవి. ఏమని? వరుణదేవుడికి ఎంత చక్కగా తెలియజెప్తున్నారంటే, నువ్వు చక్కటి వర్షాన్ని మాకు ఏ విధంగా ఇవ్వాలంటే భగవత్ స్మరణతో ఇవ్వాలి. అంటే నువ్వు మాకు వర్షాన్ని ఇచ్చినా ఏమి, ఈ ముక్కోటి దేవి దేవతల్లో ఎవరు ఏమిచ్చినా మనం ఏం గుర్తించాలంటే ఇవన్నీ భగవంతుని యొక్క అనుగ్రహంతోనే వీళ్ళు మనకిస్తున్నారు. ఆ విషయాన్ని భగవద్గీతలో కూడా కృష్ణుడు చెప్తున్నాడు. ఈ ఆయా దేవీ దేవతల ద్వారా మీరు ఏవైతే పొందే ఉంటాయో అవన్నీ వాస్తవంగా సర్వంతర్యామి అయినటువంటి సర్వ సృష్టికి కూడా నియామకుడైనటువంటి నా నుండే వస్తున్నాయి అని చెప్పేసి ఈ విషయాన్ని ఈ విధంగా గమనిస్తున్నా. ఏమంటుందంటే, ఓ వరుణదేవా, నువ్వు చక్కగా సముద్రం లోపలికి వెళ్ళి నీరునంతా నింపుకొని మేఘాల్లోకి తీసుకునిరా. ఆ మేఘాలు చూసినప్పుడు సృష్టి ఆరంభంలో ఆ శ్రీమన్నారాయణుడు ఆ నీలమేఘ శ్యామ రూపంలో ఎలా ఉన్నాడో ఆ రూపాన్ని గుర్తుకు తెచ్చుకుంటాము నీ మేఘాలను చూసి. ఇంకా తర్వాత నువ్వు మెరవాలి, ఉరమాలి, కురవాలి. అంతే కదా మరి, మేఘం తర్వాత పని అదే కదా. ముందు మెరుపు మెరుస్తుంది, ఉరుము ఉరుముతుంది, వర్షం కురుస్తుంది. ఆ మెరుపు ఎలా మెరవాలో చెప్తుంది, సుదర్శన చక్రంలాగా మెరవాలి. ఆ ఉరుము ఎలా ఉరుమాలో చెప్తుంది, పాంచజన్యంలాగా ఉరమాలి. ఆ వర్షం కురవాలి, అది ఎలా కురవాలో చెప్తుంది. సారంగ ధనస్సు నుండి ఏ విధంగా అయితే బాణాలు వస్తాయో ఆ విధంగా వర్షం కురవాలి. అంతా భగవత్ స్మరణ, అంతా కృష్ణ స్మరణ, అంతా కృష్ణ స్మరణ. చూడండి, ఈ మొత్తం 30 రోజులు కృష్ణ స్మరణ తప్పితే ఇంక వేరే ఏం లేదు. బృందావన లీలలు కృష్ణ స్మరణ అలా ఉంటుంది. ఆ విధంగా ఈ రోజున మనము బృందావన లీలల్లోకి ప్రవేశించబోతున్నాం అనమాట. అందువల్ల ఈరోజు నేను భాగవత స్తుతి చెప్పవలసి వచ్చింది, నారాయణం నమస్కృత్యం అని చెప్పేసి. ఎందుకంటే అది భాగవతానికి చెప్పేటువంటిది. ఈ బృందావన లీలల్లోకి ఈరోజు మనం వెళ్తున్నాం. అందులో భాగంగా ఈ 5వ శ్లోకం, 5వ పాసురంలో, సరే వ్రతానికి పిలిచింది కదా గోదాదేవి అందరినీ. ఈ వ్రతానికి వచ్చిన వీళ్ళల్లో ఒక గోపిక అడుగుతుంది, వ్రతం చేద్దామని పిలిచావు, మరి అంత బానే ఉంది, కానీ అసలు ఇంతకు ముందు మనం ఎన్నో పాపాలు చేస్తున్నాం కదా. ఇంతకు ముందు అంటే ఈ జన్మలో ముందు కావచ్చు, లేకపోతే ముందు జన్మలో ముందు ముందు కూడా కావచ్చు. మరి వాటి సంగతి ఏంటి? ఇన్ని పాపాలు చేశాం కదా, మరి ఇన్ని పాపాలు చేసి మరి మనము ఈ వ్రతం ఆచరించడం అనేటువంటిది మరి మనకి పర్వాలేదా, లేకపోతే ఈ వ్రతం ఆచరిస్తే ఫలితం ఉంటుందా, ఎట్లా ఏంటి అనంటే, అయ్యో నువ్వు ఎన్ని పాపాలు ఉన్నాయి కదా అని చెప్పేసి మీరు ఏం జంకొద్దు. ఇప్పుడు మనం చేయబోయే వ్రతం ఎంత గొప్పదనుకున్నారు, ఎన్నెన్ని పాపాలు కూడా తీసి అవతల పడేస్తుంది.
తీసి అవతల పాడేస్తుంది. ఎట్లా తీసి అవతల పాడేస్తుందో చెప్తూ భాగవతం లీలను, ఒక చక్కటి లీలను కీర్తించి గోదాదేవి ఈ పాసురం చెప్తుంది అనమాట. ఇప్పుడు ఏంటంటే ఇంకా భగవంతుని దివ్య లీలల్ని గొప్పగా పొగుడుతున్నారు. ఈ లీలలు ఏమిటనుకున్నారు భగవంతుని లీలలు అంటే అత్యంత ఆశ్చర్యకరమైనటువంటి అద్భుతమైనటువంటి లీలలు భగవంతుని యొక్క లీలలు. ఆ లీలల గురించి వర్ణిస్తూ ఈ శ్లోకం చెప్పి మీరేమి భయపడకండి, ఎన్నెన్నో పాపాలు గతంలో చేశాను, ఇప్పుడు ఏంటి వాటి పరిస్థితి అనుకుని, ఎన్ని పాపాలైనా కానీ ఈ జన్మలో ముందు చేసినవి కావచ్చు, లేకపోతే ముందు జన్మలో చేసినటువంటివి అయినా కావచ్చు, అవన్నీ తొలగిపోతాయి, ఎలాగో చూడండి అని చెప్పి వివరించింది. ఈ వివరణ ఎలా ఇచ్చిందో చూద్దాం. ఐదో పాసురం. మాయనై మన్నువడ మదురై మైందనై తూయ పెరునీర్ యమునై తురైవనై ஆயர்குலத்தினில் தோன்றுமணி விளக்கை தாயை குடல் விளக்கம் செய்த தாமோதரனை தூயோமாய் ஒந்து நாம் தூமலர் தூவித் தொழுது வாயினால் பாடி மனத்தினால் சிந்திக்க போயுப் பிள்ளையும் புகுதருவான் இன்றனவும் தீயனில் தூசாகும் செப்பேலோர் ఎంబావాయ్. మాయనై, ఎంత మాయగా ఉంటాయి ఆ కృష్ణుడు లీలలు, ఆశ్చర్యకరంగా, ఎంత ఆశ్చర్యకరంగా. మాయనే మాయ అది, మరి ఇంకేముంది. యశోదమ్మ మీ అబ్బాయి మా ఇళ్లలోకి వచ్చేసి బాగా వెన్న తినేశాడు, నీ గురించి ఏదేదో మాట్లాడుతున్నారు వాళ్ళు. ఏం మాట్లాడుతున్నారు ఒకసారి గమనించు. ఏమది? దొంగవని నీవు పొంగుచున్నారా. ఆ జోహచ్యుతానంద పాటలో అన్నమయ్య చెప్తాడు. ఏం కన్నయ్య నువ్వు దొంగవని వాళ్ళు పొంగిపోతున్నారా అంటే చూడండి, కృష్ణుడి తరపున ఎంత సపోర్టింగ్, యశోదమ్మ తరపున ఎంత సపోర్టింగ్ మాట్లాడుతున్నారు చూడండి. ఏ నువ్వు దొంగవని వాళ్ళు పొంగిపోతున్నారా అని చెప్తూ అట్లా అలా వీళ్ళు అంటున్నారు, దొంగ అంటున్నారు కన్నయ్య నిన్ను, నిజం చెప్పు నువ్వు అని చెప్పేసి, వెన్న దొంగ అంటున్నారు వాళ్ళు అని అంటే కృష్ణుడు మయ్యా మే నహీ కాయా మఖన్, మయ్యా మఖన్ మే నహీ కాయా అని అన్నాడు. అనగానే యశోదమ్మ, అమ్మయ్య చూడు ఎంత చక్కగా చెప్పాడు వినండే అని. అది యశోదమ్మకి ఆ శబ్దం అట్లా వినపడింది. ఏమని? మయ్యా మఖన్ మే నహీ కాయా అని. అవతల గోపికలకి ఎలా వినపడిందో తెలుసా? మయ్యా మఖన్ మైనే హీ కాయా, నేనే తిన్నా. ఏంటంట వీళ్ళకి బాధ?
వాళ్ళకి ఇంకా ఉడికిపోయారు. వాడు చూడు, కృష్ణుడు వాళ్ళ అమ్మ ముందు. హరే కృష్ణ హరే కృష్ణ. సో మయ్యా మేనహి గాయ అని చెప్పి యశోదమ్మకేమో అమ్మ నేను వెన్న తినలేదని వినపడుతుంది, వాళ్ళకేమో అమ్మ నేనే వెన్న తిన్నాను ఏంటంట అని వినపడుతుంది. ఒకే పదం ఇదే మాయనై మన్ను వడమదురై. వడమదురై అంటే ఉత్తర భారతదేశంలో ఉన్న మధురై అని అర్థం. లేదా మధురై అనగానే మనం శ్రీరంగం పక్కన మధురై అనుకుంటామని చెప్పి స్పష్టంగా చెప్తుంది గోదాదేవి. మాయనై మన్ను వడమదురై మైందనై, ఆ మధురాకి అధిపతి అంటే ఈయన ఎవరు? కృష్ణుడు. మధురాకి అధిపతి. మధురాపురి సదన మృదువదన మధుసూదన ఇహ స్వాగతం కృష్ణ శరణాగతం కృష్ణ. కృష్ణుడికి స్వాగతం పలుకుతూ శరణాగతాన్ని చెప్తున్నారు. ఆ విధంగా ఇక్కడ భగవంతుని కీర్తిస్తూ తూయపెరునీర్ యమునై తురైవనై, ఆ యమునా నది తీరంలోనే ఎప్పుడు తిరుగుతూ ఉంటాడంటే ఈయన. యమునా నది తీరంలోనే ఈయన నివాసం ఉందంట. చెప్తారు కదా అదేమాట, యమున తీరవనచారి, యమునా తీరంలోనే తిరుగుతూ ఉంటాడు. మళ్ళీ ఆయర్ కుళత్తినల్ తోండ్రు మణివిళక్కై, ఈయన ఆ గోకులంలో మణిదీపంలాగా ప్రకాశిస్తూ ఉంటాడు. ఈయన గోకులానికే మణిదీపం. గోకుల రంజన కాన, గోకులాన్ని రంజింపజేస్తూ గోకులానికి మణిదీపం అండి భగవంతుడు. చూడండి, ఒక్క నిమిషం. హరే కృష్ణ హరే కృష్ణ. గోకులాన్ని రంజింపజేస్తూ గోకులానికి మణిదీపం అండి భగవంతుడు. చూడండి. సో ఆ విధంగా భగవంతుడు ఆ గోకులానికి మణిదీపంలా ఉన్నాడు. భగవంతుడు ఇంకేం చేస్తున్నాడు ఆయన? తూయోమాయ వందునాం తూములరు తూవి తొழுదు. ఆయన అలాంటి కృష్ణుణ్ణి మనం ఆయన తాయే కుడల్ విళక్కం సైంద దామోదరణే అంటే అర్థం ఏంటి? తాయే అంటే అమ్మ. ఆ అమ్మ కడుపు పండిందంట. ఏ అమ్మ? యశోదమ్మ కడుపు పండింది. ఎట్లా? ఆ కృష్ణుడు అక్కడ అవతరించాడు దామోదరుడుగా. దామ అంటే తాడు.
ఉదర అంటే పొట్ట, త్రాడు చేత చుట్టబడినటువంటి పొట్ట కలిగిన వాడు కాబట్టి దామోదర అని పేరు. ఈ దామోదర అద్భుతమైనటువంటి భాగవత లీల ఇది. అటువంటి దామోదరుడు కృష్ణుడు ఇక్కడ ఆయన అవతరించాడు. అవతరించి అద్భుతమైనటువంటి లీలలు చేస్తున్నాడు ఆయన. అలాంటి ఆ దామోదరుడు కృష్ణుడు ఆయన దగ్గరికి తుయోమాయ్ వందునాం, అందరు రండి, మనం అందరం వెళ్ళి తూమలర్ తూవి తొలుదు, మనం అక్కడ చక్కగా భగవంతునికి చక్కగా పూలు సమర్పించి నమస్కరించి చక్కగా భగవంతునికి తర్వాత ఏం చేయాలి? వాయినాల్ పాడి, నోరుంది కదా మీకు, పాడండి. మన తినాల్ సిందిక్క, మనసుంది కదా, మనసుంది కదా, ఆ మనసుంది కాబట్టి చక్కగా మీరు ఏం చేయాలి? భగవంతుని స్మరించండి. ఈ రెండు కార్యక్రమాలు చేయండి చాలు, ఇంకేం అవసరం లేదని చెప్పారు గోదాదేవి. చేస్తే ఏమవుతుంది? మొత్తం పోయి పెళ్ళయం పొగుదరువా నిందనం తీయనీళ్ళు తూసాగం సెప్పేలో రెంబాయ్. మొత్తం కొన్ని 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 కోట్ల జన్మలో ఉన్నటువంటి పాపాలన్నీ కూడా ఎట్లయితే ఒక దూది కొండకి నిప్పంటిస్తే ఎట్లా అంటుకుపోతాయో ఆ విధంగా అన్ని కర్మలు కూడా తొలగిపోతాయి. కాబట్టి వ్రతం చేద్దాం రండి అని చెప్పి గోదాదేవి చెబుతూ ఉంది. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే. గోవింద హరే కృష్ణ. ధన్యవాదాలు.